కోవెలకుంట్ల పట్టణంలోని జనని మహిళా బ్యాంక్ సీఈవో ఆకుల వెంకటరమణను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కోవెలకుంట్ల పట్టణంలో జనని మహిళా బ్యాంక్ ఏర్పాటు చేసి ఎనిమిది వందల మంది మహిళలను మోసం చేసి కోటి యాభై లక్షల రూపాయలకు పైగా సేవింగ్స్ డిపాజిట్లు సేకరించి మోసం చేసిన సంఘటనలో బ్యాంకు సీఈఓ ఆకుల వెంకటరమణను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మహిళా బ్యాంక్ చీటింగ్ కేసులో ఎనిమిది మంది నిందితులపై కేసు నమోదు చేసినట్లు సిఐ హనుమంత నాయక్ తెలిపారు. మహిళా బ్యాంక్ కార్యదర్శి గువ్వల పద్మావతమ్మ బ్యాంక్ అకౌంట్లో ఉన్న ముప్పై ఏడు లక్షలను సీజ్ చేశారు. అధిక వడ్డీలకు ఆశపడి మహిళలు మోసపోవద్దని హెచ్చరించారు.
జననీ సొసైటీ కోయిలకుంట్ల నందు దాని సీఈఓ ఆకుల వెంకటరమణని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో జననీ సొసైటీలో దాదాపుగా ఎనిమిది మంది ముద్దాయిలపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఎనిమిది వందల మంది బాధితులు డబ్బు కట్టి రకరకాల ఫిక్స్డ్ డిపాజిట్ కానీ, సేవింగ్ రూపంలో, లోన్ రూపంలో ఇవన్నీ కూడా వాళ్ళు దాదాపు కోటి పది లక్షల రూపాయలు అమౌంట్ జమ చేయడం జరిగింది. ఆ డబ్బు ఈ ఎనిమిది మంది వాడుకుని వాళ్ళ సొంతానికి సొంతానికి వాడుకోవడం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు చేయడంతో కోయిలకుంట్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. పద్మావతిలో ఏ టూ ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి సుజాతని అరెస్ట్ చేయడం అయింది. ప్రధాన నిందితుడైనటువంటి ఆకుల వెంకటరమణని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ముప్పై ఏడు లక్షల రూపాయలు పద్మావతి అకౌంట్ లో ఫ్రీజ్ చేయడం జరిగింది. కోయిలకుంట్లతో పాటు చాగలమర్రి బ్రాంచ్ ఉంది, బనగానపల్లిలో ఒక బ్రాంచ్ ఉంది, నంద్యాలలో ఒక బ్రాంచ్ ఉంది. చాగలమర్రి బ్రాంచ్ లో కూడా సుమారుగా ముప్పై లక్షల రూపాయలు ఆకుల వెంకటరమణ రెండు వందల యాభై మంది బాధితుల వద్ద నుండి కలెక్ట్ చేసినటువంటి డబ్బులు, ఒక ఆర్మీ పర్సన్ నుండి సుమారుగా పదిహేడున్నర లక్షల రూపాయలు ఫిక్స్డ్ కింద తీసుకున్నటువంటి ఆ డబ్బును కూడా ఇతను కాజేసి తినేసినాడు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.